Herbalife products వాడితే నిజంగా బరువు తగ్గుతామా, ఫ్యాట్ లాస్ అవుతామా అని ఆలోచిస్తున్నారా? మీకు ఎవరైనా చెప్పినా మీరు నమ్మట్లేదా? అయితే ఈ వీడియో చూడండి.
టుడే టాపిక్ వచ్చేసరికి మనకు Herbalife న్యూట్రిషన్లో ఉండే probiotic అండి. probiotic గురించి ఈరోజు తెలుసుకుందాము. సింప్లీ probiotic సింప్లీ ప్రోబయోటిక్లో మనకి two billions of good bacteria అనేది ఉంటుంది. probiotic తీసుకోవడం వల్ల మనకి ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుందండి. ఎవరైతే బాడీలో ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉందని అనుకునే వాళ్ళు డైలీ టూ ప్యాకెట్స్ తీసుకోవడం వల్ల వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది. ఇది చిన్నపిల్లలు తీసుకోవచ్చు, పెద్దవాళ్ళు తీసుకోవచ్చు అండి. పిల్లలైతే డైలీ రోజు రోజుకు వచ్చేసరికి మనకి ఒక ప్యాకెట్ తీసుకోవచ్చు అండి. పెద్దవాళ్ళు అయితే రోజుకు రెండు ప్యాకెట్స్ వరకు యూజ్ చేయొచ్చు. దీంట్లో థర్టీ ప్యాకెట్స్ ఉంటాయి. ఇది హాట్ వాటర్లో కానీ కోల్డ్ వాటర్లో కానీ యూజ్ చేయొచ్చు. థర్టీ ప్యాకెట్స్ ఉంటాయండి. దీంట్లో షుగర్స్ అనేవి యాడ్ చేసి ఉండవు, ఫ్లేవర్ కూడా ఏమి ఉండదు, కలర్ కూడా ఏమి ఉండదు. మనకి దీంట్లో థర్టీ ప్యాకెట్స్ వస్తాయి. డైలీ టూ యూజ్ చేయొచ్చు. హాట్ వాటర్, కోల్డ్ వాటర్లో రెండిట్లో యూజ్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలకి వన్ ప్యాకెట్ యూజ్ చేయడం వల్ల వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది. అలాగే మనము ఎప్పుడైతే probiotic తీసుకోవడం వలన మన gut health అనేది చాలా హెల్దీగా ఉంటుంది. gut health హెల్దీగా ఉంటే మనం weight loss చాలా ఫాస్ట్గా అవుతామండి. అందుకని మీరు వెయిట్ లాస్లో ఉన్నప్పుడు probiotic అనేది యాడ్ చేసుకోండి. ఈ probiotic ఎక్కడ దొరుకుతుంది, ఎలా వాడాలి, ఏంటి అనేది తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఇప్పుడు probiotic ఎలా కలుపుకోవాలో చూపిస్తాను చూడండి. మనము ఇప్పుడు ఎఫ్రెష్లో probiotic ఎలా కలుపుకోవాలో చూపిస్తానండి. ముందుగా నేను అయితే ఎఫ్రెష్ తులసి ఫ్లేవర్ తీసుకున్నానండి. వన్ స్పూన్ ఎఫ్రెష్ వేసుకోవాలి. వేసుకొని హాట్ వాటర్ పోసుకోవాలి. ఇందులోకి మనము వన్ ప్యాకెట్ probiotic యాడ్ చేసుకోవాలి. ఇలా ప్యాకెట్ వస్తుందండి. దీన్ని ఇక్కడ కట్ చేసుకోవాలి. ఈ హాట్ హాట్ ఎఫ్రెష్లో వన్ ప్యాకెట్ probiotic వేసేసుకొని ఇలా తీసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంది. మీకు ఎఫ్రెష్ కావాలన్నా probiotic కావాలన్నా కాల్ చేయండి. మీకు మంచి డిస్కౌంట్ లెవెల్స్లో మీకు ఈ ప్రోడక్ట్స్ అనేవి మీకు ఇప్పించడం జరుగుతుంది. Thank you so much.
మీకు వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you so much అండి. Thank you.